Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 925 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ముసలి మహిళ అన్నపూర్ణ దీక్షిత్కి ఇదే వీక్నెస్ అయిపోయింది. ఆ కాలి నొప్పి కారణంగా అతను ఏ పని చేయలేకపోతున్నానని మానసికంగా కృంగిపోతున్నాడు. ఎవరితోనూ కలవలేకపోతున్నాడు. తన యొక్క ఆలోచనని అలాగే ఆచరణని ఎవరితోనూ పంచుకోలేకపోతున్నాడు అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి సీతాకాంత్ చేరుకొని, నమస్కారం, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. దీక్షిత్ గారి గురించి మీకు ఎటువంటి అభ్యంతరం లేకపోయినట్టయితే చెప్పండి అనగా వెంటనే అతను, అది దీక్షిత్ గారి కాలికి ఏమైంది, అసలు ఎందుకంత బాధపడుతున్నారు, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే ఆమె, చాలా కాలం క్రితం అతని యొక్క కాలికి ఒక అనుకోని యాక్సిడెంట్ అయింది. దానివలన అతను మానసికంగా కృంగిపోయారు. అప్పటి నుంచి ఎంతోమంది వైద్యులని సంప్రదించినప్పటికీ కూడాను ఆ కాలు మామూలు స్థితికి చేరుకోలేదు. ఆ యొక్క పరిస్థితి నుంచి బయటపడలేక మానసికంగా శారీరకంగా అతను చాలా బాధపడుతున్నాడు. ఆ కాలుకి ఎంతమంది వైద్యులతో వైద్యం చేయించినప్పటికీ కూడాను ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. ఎన్నో రకాల మందులు వాడాడు, కానీ ఏం ప్రయోజనం లేక అతను చాలా బాధపడిపోతూ ప్రతి ఒక్క కార్యక్రమానికి వెళ్ళే సమయంలో కానీ వెళ్ళిన తర్వాత కానీ అతనికి మానసికంగా శారీరకంగా ఆ యొక్క బాధ అనేది అలాగే ఉండిపోయింది. అన్నీ ఉన్నప్పటికీ కూడాను మనశ్శాంతి లేకుండా పోవడంతో ఇక అతను నలుగురితోనూ ప్రశాంతంగా ఉండలేకపోతున్నాడు. ఎన్ని ప్రయత్నాలు చేసి ఏం ఉపయోగం చెప్పండి అనగా వెంటనే అతను, చూడండి, నాకు తెలిసి ఖచ్చితంగా ఇతని యొక్క సమస్యకి పరిష్కారం అనేది లభించి తీరుతుంది. అతను మరలా మామూలు స్థితికి చేరుకోగలుగుతారు. నాకు నమ్మకం ఉంది. మీరు గనక ఒక్కసారి అతనికి ఒక వ్యక్తి చేత వైద్యం చేయించినట్టయితే తప్పకుండా అతను మామూలుగా అవుతారు అనగా వెంటనే వాళ్ళు, నిజంగానా మీరు చెప్తున్నది, ఎవరా వ్యక్తి, ఎవరా వైద్యుడు, ఎక్కడ ఉంటారు అని అలా అడుగుతారు. అతని పేరు సాయిబాబా అని చెబుతారు. మరోవైపు బాయిజమ్మ ద్వారకామాయి వద్దకు చేరుకునేసరికి పిల్లలు బంతి ఆట ఆడుకుంటూ కనిపిస్తారు. ఇంతలో బాయిజమ్మ లోపల ఉన్న సాయి వద్దకు చేరుకుంటుంది. సాయి, ఏమిటి ఈ సమయంలో వచ్చారు, ఏమిటి విషయం అని అడగ్గా వెంటనే బాయిజమ్మ, సాయి, నేను ఈరోజు మీకోసం రుచికరమైన తీపి పదార్థాన్ని తయారు చేసి తీసుకువచ్చాను అని అలా ఆ పదార్థాన్ని సాయికి తినిపిస్తూ ఉంటారు. ఇంతలో ఆమె ఏదో దిగాలుగా కనిపించడంతో వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, మీరు నన్ను ఏదైనా అడగాలనుకుంటే నిరభ్యంతరంగా అడగవచ్చు, మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు అని అంటారు.
వెంటనే బాయిజమ్మ, సాయి నేను ఏం అడగాలనుకుంటున్నా అనే విషయం గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాలా? మీకు తెలియకుండా ఉందా? అయినా మీరు నాకు ఒక విషయం చెప్పండి. నా ఆలోచనలు అలాగే ప్రతి ఒక్కరి ఆలోచనలు మీకు అన్నీ ముందుగానే తెలుస్తాయి. నా బాధంతా ఒకటే, కులకర్ణి సర్కార్ నిన్న మాట్లాడిన మాటలు నా మనసుని అలాగే గ్రామంలోని వారి అందరి మనసుల్ని ఆలోచింపజేసేలాగా చేశాయి. నిజానికి కులకర్ణి సర్కార్ ప్రజలందరి ముందు అలా మాట్లాడడం నాకు ఏమాత్రం నచ్చలేదు. అతను అలా మాట్లాడేసరికి అందరూ గుసగుసలాడుకోవడం మొదలుపెట్టారు. సాయి, మీరు ఎప్పటికైనా విషయం ఎందుకు వెల్లడించడం లేదు? అసలు అలా చెప్పకుండా ఉండడానికి గల కారణం ఏమిటి? మీరు అసలు ఆ భూమిని ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారు? భూమి ద్వారా మీరు ఏం చేయాలనుకుంటున్నారు అనే విషయాన్ని వెల్లడిస్తే బాగుంటుంది కదా. కులకర్ణి సర్కార్ ఎవరికీ లేని ఆలోచనలని రేకెత్తించేలాగా చేశాడు. దానివలన అందరూ కూడా సాయి ఈ రోజున ఒక భూమి అడిగిన వారు రేపటి రోజున ఇంకా భూములని సొంతం చేసుకుంటారేమో అనే మాటలు రావడంతో నాకు చాలా బాధ అనేది మొదలైంది. నేను దానికి ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాకుండా ఉంది. నిజానికి ఎంతోమంది అడుగుతున్నారు, నేను వారికి ఎటువంటి సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోతున్నాను అనగా ఇంతలో సాయి నవ్వుతూ ఉంటారు. వెంటనే బాయిజమ్మ, చూడండి సాయి, మీరు నవ్వుతూ దీనికి సమాధానం చెప్పకుండా ఉంటే ఏమిటి అర్థం? కేవలం ఈ రోజున కొంతమంది గ్రామస్తులు మాత్రమే ఇలా మాట్లాడుతున్నారు. కొద్ది రోజులు ఆగితే ఇంకొంతమంది మాట్లాడతారు. వారి అందరి ప్రశ్నలకి సమాధానాలు చెప్పలేక అలాగే వాళ్ళ అందరి నోర్లు మూపించలేక నేను కూడా చూస్తూ ఊరుకోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. మొదటిసారి నాకు చాలా బాధ కలిగింది. అయినా మీరు నాకు ఒక విషయం చెప్పండి, ప్రతిసారి నేను అడగకుండానే అన్ని విషయాల్ని వెల్లడించే మీరు ఈసారి నేను ఇలా అడుగుతున్నాను కదా, మరి మీరు ఆ యొక్క భూమిని ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారు? ఏదైనా కొత్త ఇంటి నిర్మాణం చేపట్టాలనుకుంటున్నారా? లేదంటే ఇంకేదైనా కార్యాచరణ కోసం తీసుకుంటున్నారా? కనీసం నాతో అయినా చెప్పచ్చు కదా సాయి అని అడగ్గా సాయి అది అని మాట్లాడబోయే సమయానికి ఇంతలో ఒక్కసారిగా బయట పిల్లలు ఆడుకుంటూ ఉండగా చేతన్ చేతిలో ఉన్న బంతి తగిలి కుండ పగిలిపోతుంది. వెంటనే చేతన్ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇంతలో పిల్లలందరూ అలా నడుచుకుంటూ ద్వారకామాయిలోనికి వస్తారు. చేతన్ బాధగా, సాయి నా వలన పొరపాటు జరిగిపోయింది, దయచేసి క్షమించండి అనగా సాయి మరేం పర్వాలేదు అని అంటారు. వెంటనే చేతన్, సాయి నిజంగా చెప్తున్నాను, నేను ఇలా పగలగొట్టినందుకు నా మనసు చాలా బాధపడుతుంది. దయచేసి ఎలా కుండని తయారు చేయాలో నాకు నేర్పించండి సాయి. స్వయంగా నేనే ఒక కొత్త కుండని తయారు చేసి మీకు దానికి బదులుగా ఇవ్వాలనుకుంటున్నాను అనగా వెంటనే సాయి, నీవు ఇలా మాట్లాడడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది చేతన్.
నీవు ఏదైతే తప్పు చేశావో దాన్ని సరిదిద్దుకొని కొత్తగా తయారు చేసి ఇవ్వాలనుకుంటున్నావు చూడు, అది చాలా మంచి ఆలోచన అనగా వెంటనే సాయి, నేను నీకు సహాయం చేస్తాను, కావలసిన వస్తువులు సామాగ్రి అన్నిటినీ ఏర్పాటు చేయగలిగినట్టయితే నీవు కుండను తయారు చేయడానికి కావాల్సిన చక్రాన్ని, అలాగే తడిమట్టిని, నీటిని, అలా కావాల్సిన వాటన్నిటినీ నీవు పెద్దవారిని అడిగి తీసుకొని వచ్చే ప్రయత్నం చేయి అనగా వెంటనే అక్కడ వారు, సాయి మేము ఇప్పుడే వెళ్ళి కావాల్సినవి అన్నీ తీసుకువస్తాము, ఈ రోజున కుండని ఎలా తయారు చేయాలో మేమందరం కూడా చూసి నేర్చుకోవాలనుకుంటున్నాం అని పిల్లలు తీసుకురావడానికని వెళ్ళిపోతారు. ఇంతలో మరలా బాయిజమ్మ, సాయి మీరు ఈ విషయం గురించి ఇంకా సమాధానం చెప్పనే లేదు అనగా వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, మనం కొన్ని విషయాల్ని గోప్యంగా ఉంచాలనుకున్నప్పుడు అలాగే ఉంచాల్సి ఉంటుంది. వాటికి సమాధానాలు వెతికే ప్రయత్నం చేసినట్టయితే ఇలా జరగరాని అనర్థాలు జరుగుతూ ఉంటాయి. మీరు ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయడం మంచిది. ఎందుకంటే నేను ఈ విషయం గురించి చెప్పాలనే అనుకున్నాను, కానీ సరియైన సమయానికి ఆ కుండ పగిలింది. అంటే దీని బట్టి అర్థం ఏంటి అంటే దీన్ని ప్రస్తుతం గోప్యంగా ఉంచడమే మంచిది అని నా అభిప్రాయం అని సాయి అలా చెప్పి ప్రస్తుతం ఈ విషయాన్ని నేను ఎవ్వరితోనూ చెప్పలేను అని అంటారు. వెంటనే బాయిజమ్మ, అయినా సాయి మీరు ఏదైనా చేశారు అంటే ఖచ్చితంగా దానికి ఒక పరమార్థం దాగి ఉంటుందనే విషయం నాకు తెలిసిందే. కానీ అనవసరంగా ఎవరో ఏదో అనుకుంటున్నారని నేను కంగారు పడి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఇలా అడగడం, మీరు ఇలా చెప్పడం, అయినా ఇదంతా అనవసరం. నిజానికి తప్పకుండా మీరు ఏది చేసినా కూడా నలుగురికి ఉపయోగపడేదే చేస్తారు. అలాగే మీరు అందరికీ మేలు సమకూర్చేలాగే చేస్తారు. మీరు చేసే వాటికి ప్రశ్నలు అవసరం లేదు, అవును అని అంటారు. వెంటనే సాయి అలా చూస్తూ ఉండిపోతారు. మరోవైపు దీక్షిత్ గారు నడుచుకొని వెళ్తూ ఉండగా కొంత దూరం వెళ్ళేసరికి దత్తాత్రేయ స్వామి ఆలయం కనిపిస్తుంది. వెంటనే అతను అలా నెమ్మదిగా మెట్లెక్కి లోపలికి వెళ్ళి అలా కూర్చొని, స్వామి అసలు నా విషయంలోనే ఇలా ఎందుకు జరుగుతుంది? నేను ఏం పొరపాటు చేశానని? ఒకవేళ ఈరోజు ఏదైతే జరిగిందో అనర్థం, అక్కడ ఆ పిల్లవాడి మీద నేను పడిపోయి ఆ పిల్లవాడికి ఏదైనా జరగరానిది జరిగి ఉన్నట్టయితే నేను జీవితాంతం దానికి బాధపడుతూ ఉండిపోవాల్సిన పరిస్థితి నెలకొనేది. నిజానికి అసలు ఈ రోజున ఏదో శక్తి నన్ను ఆపింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఎంత పెద్ద అనర్థం జరిగి ఉండేది. అసలు ఊహించుకోవడానికి చాలా భయంగా ఆందోళనగా అనిపిస్తుంది. నాకు ఎందుకు తెలీదు, నాకు నలుగురిలో ఉండడం ఇష్టం లేదు. అసలు నా విషయంలోనే ఎందుకు ఇలా జరుగుతుంది? నాకు అన్నీ ఉన్నాయి, సర్వస్వాన్ని ప్రసాదించారు, కానీ ఒక లోపాన్ని పెట్టారు. ఈ లోపమే నాకు ఇప్పుడు శాపంగా మారింది. దాన్ని నేను ఎంత ప్రయత్నం చేసుకుని దాన్ని తగ్గించుకోవాలనుకుంటున్నప్పటికీ కూడాను నేను ఏమీ చేయలేకపోతున్నాను.
రేపటి రోజున నేను ఎలక్షన్స్లో నుంచున్నా కూడా నా యొక్క లోపాన్ని నలుగురు ఎత్తి చూపిస్తారు. నాకు తెలుసు ఇప్పటిదాకా ప్రజలు నా వెనకాలే మాట్లాడుకుంటారు నాకు ఉన్న లోపం గురించి అని. కానీ ఈ రోజున జరిగిన అనర్థం కారణంగా నా ఎదుటనే నన్ను అవమానిస్తూ మాట్లాడుకునే అవసరం వచ్చింది. ఇటువంటి పరిస్థితి, ఇటువంటి దుస్థితి ఏ ఒక్కరికి రాకూడదు. రేపటి రోజున తప్పకుండా ఇంకో నలుగురు, ఆ తర్వాత ఇంకో 10 మంది, ఇలా చాలామంది నా గురించి మాట్లాడుకుంటే నేను విని వాటిని నేను భరించలేను, నేను మనశ్శాంతిగా ఉండలేను. అన్నీ ప్రసాదించిన నీవు నాకు మాత్రం మానసిక ప్రశాంతతని ఎందుకు ఇవ్వడం లేదు? నేను కూర్చొని తిన్నా కూడా తరగనంత సంపదని ఇచ్చావు. కొన్ని తరాలు మా జీవితాంతం బ్రతికి ఉండవచ్చు సంతోషంగా. కానీ ఇవన్నీ ఉన్నప్పటికీ కూడాను మానసిక ప్రశాంతత లేకపోయినట్టయితే ఏం ఉపయోగం? సంతోషం అనేది ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఉండాల్సి ఉంటుంది కదా అని అలా బాధగా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు ఎద్దులని అదిలించడానికి బండి ఎక్కి అలా అదిలించే ప్రయత్నం చేసినప్పటికీ కూడాను బండి కదలదు. ఇంతలో నానాసాహెబ్ గారు అలా చక్రాన్ని బయటకు తీయడం కోసం నానా ప్రయత్నాలు చేస్తారు. ఇద్దరు కలిసి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను కనీసం ఒక్క ఇంచు కూడా కదలదు. అలా వాళ్ళు దాదాపు గంటలు గంటలు ప్రయత్నం చేసి పూర్తిగా నిస్సహాయులు అవుతారు. మరోవైపు ద్వారకామాయి వద్దకి పిల్లలందరూ కలిసి కుండని తయారు చేయడానికి కావాల్సిన సామాగ్రి తీసుకొని చేరుకోగా వెంటనే సాయి, పిల్లలు జాగ్రత్తగా చూడండి, నేను ఎలా అయితే తయారు చేస్తున్నానో దాన్ని మీరు 1కి 2 సార్లు చూశారు అంటే మీకు కూడా అనుభవం ద్వారా ప్రయత్నం చేసినట్టయితే వచ్చేస్తుంది అని అలా సాయి మొదట తడి మట్టిని తీసుకొని దాని మీద ఉంచి ఆ తర్వాత ఈ చక్రాన్ని మనం ఒక కర్రపుల్ల సహాయంతో తిప్పాల్సి ఉంటుంది అని అలా తిప్పడం మొదలు పెడతారు. ఇంతలో అలా సాయి తిప్పినంత సమయంలో సాయి తిప్పుతూ ఉండగా ఎక్కడైతే ఎద్దుల బండి ఇరక్కపోయిందో ఆ యొక్క బండి ఇరుక్కున్న స్థలంలో నుంచి బయటకు వచ్చేస్తుంది. వెంటనే బండి నడిపే వ్యక్తి చాలా సంతోషంగా, మనం ఇన్ని గంటలు ప్రయత్నం చేశాము, కానీ ఇప్పుడు ఈ బండి చాలా సులభంగా బయటికి వచ్చేసింది చూడండి, అసలు నిజంగా ఎంత ఆశ్చర్యభరితంగా అనిపిస్తుందో, దానంతట అది రావడం ఎలా సంభవం అనేది నాకు ఇప్పటికి కూడా అర్థం కావడం లేదు అనగా వెంటనే నానాసాహెబ్ గారికి ఒక్కసారిగా అంటే ఇది ఖచ్చితంగా సాయి మహిమనే అయి ఉండొచ్చు, సాయి తప్పకుండా మా యొక్క ఇబ్బందిని గ్రహించి సమయానుసారం సహాయం చేసి ఉండొచ్చు అని అలా అభిప్రాయపడతారు.
ఇంతలో బండి నడిపే వ్యక్తి ఇప్పటికే బాగా ఆలస్యమైపోయింది రండి అనగా అలాగే అని చెప్పి బండి ఎక్కుతారు. వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి అలా ఒక చిన్న ముంతని తయారు చేయడం మొదలు పెడతారు. ఆ తర్వాత పిల్లలకి ఇలా చేయడం ద్వారా మీకు మొదట అనుభవం వస్తుంది, ఆ తర్వాత మీకు కొంచెం కొంచెంగా పెద్దవి చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది అని పిల్లలకి అలా ముంతలు, తర్వాత గిన్నెలు, ఆ తర్వాత కుండ తయారు చేయడం నేర్పించే పనిలో నిమగ్నం అవుతారు. మరోవైపు దీక్షిత్ గారికి ఒక్కసారిగా అంతకు ముందుగా జరిగిన సంఘటనలు అన్నీ అలా కళ్ళ ముందు మెదులుతాయి. వెంటనే అతను చాలా బాధపడిపోతూ, ఇక చాలు, ఇక నా జీవితంలో ఇటువంటి అవమానాలని ఎదుర్కోవడానికి నేను ఇంకా సిద్ధంగా లేను. దయచేసి నా యొక్క సబూరిని ఇక పరీక్షించవద్దు. జీవితంలో ఎవ్వరూ నా గురించి తప్పుగా మాట్లాడుకోకూడదు, నన్ను అవమానించకూడదు. అంటే వీళ్ళ అందరికీ దూరంగా ప్రశాంతంగా నేను ఉండాలనుకుంటున్నాను. ఇదే నాకు సరి అయినది అని నా మనసుకి అనిపిస్తుంది అని అలా అక్కడి నుంచి నెమ్మదిగా కుంటుతూ నడుచుకొని అలా మెట్లు దిగుతూ ఉంటారు. ఇంతలో ఎద్దుల బండి అలా నడుచుకొని వస్తూ వస్తూ కొంత దూరం వచ్చేసరికి ఒక్కసారిగా ఆగిపోతుంది. వెంటనే నానాసాహెబ్ గారు ఏమిటి ఇలా ఉన్నపలంగా ఆగిపోవడానికి గల కారణం అని అడుగుతారు. వెంటనే అతను, ఏమో నాకైతే అర్థం కావడం లేదు, అసలు ఈరోజు ఈ దున్నలకి ఏమైందో ఏమిటో, అడుగడుగునా ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి అని అలా నిరాశగా బాధగా ఉంటారు. ఇంతలో నానాసాహెబ్ గారు అటు ఇటు చూస్తూ ఉండేసరికి దూరంగా దీక్షిత్ గారు అలా మెట్లు దిగడం కనిపిస్తుంది. వెంటనే ఒక్కసారిగా అతన్ని కలవడం కోసం తన సంచి తీసుకొని అలా దగ్గరికి వెళ్ళి, దీక్షిత్ జీ ఎలా ఉన్నారు అని పలకరిస్తారు. వెంటనే, మీరా నానాసాహెబ్ గారు, మీరు ఇప్పుడు ఈ సమయంలో ఎక్కడేం చేస్తున్నారు అని వాళ్ళ ఇద్దరూ అలా మెట్ల మీద కూర్చొని మాట్లాడుకోవడం మొదలు పెడతారు. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి కుండని తయారు చేసి దాన్ని అలా ఒక చోట ఉంచి దాన్ని పరీక్షిస్తూ ఉంటారు. ఇంతలో వీళ్ళు ఇద్దరూ కలిశారనే విషయం సాయికి అర్థమవుతుంది. వెంటనే సాయి, కాకా నీకు అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయాయి, భగవంతుడు నీకు ఇప్పుడు చేర్చవలసిన మెసేజ్ని చేర్చాల్సిన సమయం ఆసన్నమైంది. నీ యొక్క రాక కోసం అందరం ఎదురు చూస్తూ ఉంటాము అని సాయి అలా మాట్లాడుతూ ఉంటారు. రేపు నానాసాహెబ్ గారు, నేను అసలు ఊహించనే లేదు నేను ఇప్పుడు నిన్ను ఈ సమయంలో ఇక్కడ కలవాల్సిన పరిస్థితి నెలకొంటుందని. నిన్ను కలవడం నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. అవును, నిన్ను కలిసి చాలా సంవత్సరాలు అయిపోయింది, నీతో మాట్లాడి చాలా కాలం అయిపోయింది. ఏమిటి ఏదో కంగారు పడుతున్నట్టుగా బాధపడుతున్నట్టుగా కనిపిస్తున్నావు, ఏం జరిగింది, ఏమిటి విషయం, ఒక్కడివే ఉన్నావు అని అడుగుతారు. వెంటనే అతను మౌనంగా ఉంటారు. ఇంతలో నానాసాహెబ్ గారు, సరే అయితే మీరు నాతో పాటు రండి, నేను మిమ్మల్ని మీ ఇంటి దగ్గర వదిలిపెడతాను అనగా వెంటనే దీక్షిత్ గారు, లేదు ధన్యవాదాలు, నేను ఎలాగోలా నా అంతటి నేనుగానే వెళ్తాను అని అంటారు. వెంటనే అలా నానాసాహెబ్ గారు, సరే కానీ మీరు ఈ పరిస్థితిలో ఇలా నడుచుకొని వెళ్ళడం అంత శ్రేయస్కరం కాదు, మీకు విపరీతమైన కాలు నొప్పి ఉంది కాబట్టి నేను మీకు సహాయం చేస్తానంటున్నాను, దయచేసి నాతో పాటు రండి అనగా వెంటనే దీక్షిత్ గారు, నేను చెప్తున్నాను కదా, నేను వెళ్ళగలుగుతాను, నన్ను వదిలేసేయండి ఒంటరిగా, మరేం పర్వాలేదు అని కొంచెం కఠినంగా చెప్తారు. వెంటనే నానాసాహెబ్ గారు, క్షమించండి, ఒకవేళ మీకు రావడం ఇష్టం లేకపోయినట్టయితే పర్వాలేదు, మీరే వెళ్ళొచ్చు, కాకపోతే మీరు ఒంటరిగా ఉన్నారు కాబట్టి, చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలిశాను కాబట్టి నేను మీతో కొంత సమయం మాట్లాడినట్టుగా ఉంటుంది, అలాగే మీకు సహాయం చేసినట్టుగా ఉంటుందని ఒక చిన్న ఆశతో మిమ్మల్ని నాతో పాటు రమ్మంటున్నాను. అలాగే మీకు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మా గురువుగారు చెప్పారు, వీలైనంత వరకు ఇతరులకి సహాయం చేసే ప్రయత్నం చేసినట్టయితే అంతా మేలు జరుగుతుంది అని. అందుకే నేను ఇలా మీకు సహాయం చేయాలనుకున్నాను. మీరు మానసికంగా అలాగే శారీరకంగా ఈ యొక్క కాలితో విపరీతంగా ఇబ్బంది పడుతున్నారని మీ యొక్క ముఖ కవళికల్లో కనిపిస్తుంది. కాబట్టి నేను మీతో ఈ విషయాన్ని పంచుకోవాలన్న ఉద్దేశంతో ఈ విషయాన్ని చెప్తున్నాను. నా గురువుగారు సాయి ఎప్పుడు చెబుతూ ఉంటారు, మనం మనశ్శాంతిగా ఉండాలి అంటే బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ నిర్ణయాలే మన జీవితాన్ని శాసిస్తాయి, అవే మనల్ని సంతోషంగా ఉంచుతాయి అని. అందుకే నేను మీతో చెప్తున్నాను, నేను మీకు సహాయం చేయడానికి వచ్చాను. నాకు మీరు ఎలాగో మార్గంలో కనిపించారు కాబట్టి మానవులుగా మనం ఒకరికొకరం సహాయం చేసుకోవాల్సి ఉంటుంది. నిజానికి రావణాసురుని చంపడం కోసం రాముడికి ఎంతమంది సహాయం చేయలేదు చెప్పండి? వాళ్ళ అందరి సహాయం లేకుండా రాముడు ఒక్కడే రావణాసురుని ఆ రోజున చంపగలిగేవాడా? లేదు కదా. అలాగే రాముడంతటి వారికే అంతటి సహాయం అవసరమైనప్పుడు సాధారణమైన మానవులం మనమెంత చెప్పండి? మనం ఒకరికొకరం సహాయం చేసుకోవాల్సి ఉంటుంది. భగవంతుడు ఒకరికొకరు సహాయం చేసుకోవాలనే కదా అన్నిటినీ మనకి తెలియపరుస్తూ మనల్ని ముందుకు తీసుకొని వెళ్తారు. కాబట్టి నా గురువుగారు చెప్పిన విధంగా నా గురువుగారి బాటలో నేను ముందుకు వెళ్తూ ఉంటాను. కాబట్టి మీరు కూడా దయచేసి నాతో పాటు రావాలనుకుంటే రండి. నా గురువుగారు ఎప్పటికీ ఏది చెప్పినప్పటికీ అది ఆచరించడమే నా యొక్క ధర్మంగా నేను ఒక నియమం పెట్టుకున్నాను.
ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడాను మనం ఇలా స్నేహితులం కాబట్టి కలిసినప్పుడు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఒకరి యొక్క ఒకరి విషయాల్ని ఇలా పంచుకునే ప్రయత్నం చేసినట్టయితే మనకి మానసిక ప్రశాంతత లభిస్తుంది. అందుకే నేను ఇలా అడిగాను, అంతే, ఇక నిర్ణయం మీదే అని అంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.